నంద్యాల ప్రజలకు నమస్కారములు. నేను సీఐ చాంద్ భాష. ఈరోజు నిన్న రోజు నేను మధ్యాహ్నము ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా ఛార్జ్ తీస్తున్నాను. మా జిల్లా ఎస్పీ గారు సునీల్ శరణ్ సార్ ఆదేశాల మేరకు, ఇక్కడ మా డిఐజీ సార్ గారు ఇచ్చిన అవకాశం ద్వారా ట్రా- ట్రాన్స్ఫర్ ఇచ్చారు. ఇక్కడ నేను ముఖ్యంగా నంద్యాల ప్రజలకు చెప్పడమనగా, నంద్యాలలో చాలా వరకు రోడ్డు చాలా చిన్నవి ఉన్నాయి. కాబట్టి ఎవరైనా కానీ నో పార్కింగ్ ఏరియాలో వెహికల్ పెట్టడం కానీ, ఎవరన్నా షాపింగ్ వచ్చి కార్లు కానీ ఆటోలు కానీ పెట్టేసి పోతే పబ్లిక్ ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి ఎవరైనా షాపింగ్ వచ్చినప్పుడు కారులు కూడా మ్యాక్సిమం వీలైనంత వరకు డ్రైవర్లు కూడా వెహికల్ దగ్గర పెడితే, ఏదైనా ట్రాఫిక్ జామ్ అయితే కొద్దిగా డ్రైవర్ గారు వెహికల్ పక్కన పెట్టుకుని కాసేపు మళ్ళీ వాళ్ళ యజమానులు వచ్చి కొనుక్కొని వచ్చిన తర్వాత వెహికల్ తీసుకుపోతే మేము ఎవరు కూడా ఫైన్ వేయమండి. ఎందుకంటే మా జిల్లా ఎస్పీ సార్ గారు ప్రజలతో ఫ్రెండ్లీ పోలీసింగ్గా ఉండి పోలీసు వ్యవస్థకు మంచి పేరు తీసుకురామని చెప్పేసి మా జిల్లా ఎస్పీ సునీల్ శరణ్ సార్ గారు ముఖ్యంగా నాకు బ్రీఫ్ చేయడం జరిగింది. నేను ప్రజలతో ఫ్రెండ్లీగానే ఉంటాను. కానీ మీరు కూడా ప్రజలు, ప్రజలంటే ఆటో నడిపే వాళ్ళు కానీ, టూ వీలర్ నడిపే వాళ్ళు కానీ అందరూ కూడా ప్రజలే, ఇంక్లూడింగ్ మా పోలీసు వాహనాలు కూడా. దయచేసి వీలైనంత వరకు గాంధీ చౌక్, తర్వాత శివాజీ ఆ, శ్రీనివాస్ సెంటరు, బంగారంగల్ ఏరియా మరియు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర వెహికల్స్ టూ వీలర్ కానీ ఆటోలు కానీ జామ్ చేసి, బ్లాక్ చేసి, నో పార్కింగ్ పెట్టేసి పోతున్నారు. నేను నిన్నంతా అబ్జర్వ్ చేసినాను. మా డిఎస్పీ మేడం కూడా ఒకసారి పోయి చూసి రమ్మని చెప్పారు. మొత్తం అబ్జర్వ్ చేసినాము ఏరియాలో. ఆ మేడం కూడా చెప్పాము, డిఎస్పీ మేడం గారికి. మేడం, వీలైనంత వరకు చెప్పొచ్చా మేడం, ఇంకా మెల్లమెల్లగా ఓ జామ్ తగ్గిస్తాము అని చెప్తే చూడమని చెప్పారు. ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ సార్ గారు డ్రంక్ డ్రైవ్ విషయంలో మైనర్ పాలు పిల్లలు వెహికల్ నడిపితే మటుకు కఠినంగా శిక్షలు, హైకోర్టు చలాన్లు ఫైన్ అమౌంట్ పెంచింది. ముఖ్యంగా మైనర్ పిల్లలకు ఏదైనా బండి ఇచ్చి పంపిస్తే మటుకు మేము వాళ్ళు ఏమైనా చనిపోయారనుకోండి, ఆ బండి యజమాని వాళ్ళ నాన్న కానీ, వాళ్ళ మామ కానీ, వాళ్ళ బాబాయ్ కానీ ఎవరుంటే కూడా ఆ బండి యజమాని జైలుకు పోతారు. దానికి ఎటువంటి స్టేషన్ బెయిల్ ఉండదు. ఖచ్చితంగా ఫోర్టీన్ డేస్ రిమాండ్ పోవాల్సి వస్తుంది. అది సుప్రీం హైకోర్టు ఆర్డర్ అది. కాబట్టి మైనర్ పిల్లలు చనిపోతే ఇటువంటి బాధలు ఎవరికైనా కానీ చాలా వరకు మనస్తాపం కలుగుతుంది. కాబట్టి దానికి ఎటువంటి అవకాశం కూడా ఇవ్వద్దండి. ఫ్యామిలీ చెప్తున్నా, ఫ్యామిలీ వాళ్ళకు మీ పిల్లలు జాగ్రత్తగా మీరు.